మన అతిథులు jalagam kumara swamy గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. సాయంత్రం నుంచి అలిసిపోయినట్టున్నాం మనం. ఒక్కసారి హుషారు రావటం కోసం ఏ అయితే రెండు పూజలు చేశారు బయట, ఒకటి గోమాతను పూజ చేశారు, రెండోది భూమాతను పూజ చేశారు. కాబట్టి వాటికి జైకారం చేసిన తర్వాత మనలో కూడా కొంత హుషారు వస్తుంది, ఇంకొద్దిగా శ్రద్ధగా వినేదానికి ఉంటుంది. ఎందుకంటే నా తర్వాత మాట్లాడేటువంటి యొక్క ప్రసాద్ గారు ఆరోగ్యాన్ని గురించి మాట్లాడతారు, రెండోది అమృతం పెడతారు. ఇవాళ అమృతం తింటాం మనం, కాబట్టి ఆ అమృతాన్ని తింటున్నాము, ఆరోగ్యానికి సంబంధించిన మంచి విషయాల్ని తెలుసుకుంటాం. కాబట్టి శ్రద్ధగా వినేదానికోసమని ప్రారంభంలో ఒక రెండు నినాదాలను గట్టిగా ఇద్దాం. గోమాతాకి అంటాను, జైకారం చేస్తే చెయ్యి పైకెత్తి జైకారం చేయాలి. గోమాతాకి, గోమాతాకి. మన అందరికీ అన్నం పెడుతున్నటువంటి వ్యక్తి ఈ విషయాన్ని మర్చిపోతున్నాం. ఏదో భోగ వస్తువులాగా చూస్తున్నాం భూమి, ఆ భూమి మీదనే బతుకుతున్నాం మనం. కానీ దాన్ని భోగ వస్తువులాగా చూస్తున్నాం. ఏదో వాడుకోవటం, ఏదో వ్యవసాయం చేయటం, పొలం వాట వెళ్ళటము, పంట పండించడము, తినడం అయిపోయింది. కాబట్టి దాని గురించి ఏం ఆలోచించట్లే. కాబట్టి ఆ భోగ వస్తువుగా కాదది, అది తల్లి. తల్లిని తల్లిగా చూడాలి. కాబట్టి మన అందరము కూడా ఆ భూమాతకు కూడా జయకారం చేద్దాం ఒక్కసారి. బోలో భూమాతాకి, భూమాతాకి, బోలో బలరామజీకి. బలరాముడు అంటే నాగల్ని ఆయుధంగా స్వీకరించిన వ్యక్తి, గదా యుద్ధంలో నైపుణ్యం కలిగిన వ్యక్తి. కానీ ఆయన అది తీసుకున్నది మాత్రం నాగల్ని. కాబట్టి ఈ విషయాన్ని దృష్టి పెట్టుకోండి. మీ మనవడు వచ్చి తాత తాత నాగలు ఎట్లా ఉంటుంది అని అడిగితే బలరాముడు చూపించాల్సిందే మీరు. నాగలు మీ ఇంట్లో లేదు, అయిపోయింది. కాబట్టి ఆ బలరాముని కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మార్టూరు, ఎద్దనపూడి చుట్టుపక్కల ఉన్న మండలాలకు సంబంధించినటువంటి గ్రామాల నుంచి వచ్చినటువంటి ఒక రైతు సోదరులకి, తల్లులకి అందరికీ నా యొక్క నమస్కారం. ఇవాళ వాస్తవంగా చాలా సంతోషకరమైన విషయం, రైతుల మీటింగ్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మహిళలు ఉన్నారు. కాబట్టి మహిళా రైతులు ఉన్నారు, అన్నం పెట్టేవాళ్ళు రోజు అన్నం పెట్టేటువంటి వ్యక్తులు ఉన్నారనే విషయాన్ని కూడా చాలా అదృష్టం ఇది ఈ కార్యక్రమంలో పాల్గొనటం. ప్రధానంగా రెండే రెండు విషయాలు చెప్పి నేను పూర్తి చేస్తాను, ఎందుకంటే తర్వాత వారి యొక్క ఉపన్యాసం ఉన్నది కాబట్టి ఓ రెండు విషయాలు మాత్రమే చెప్తాను. ఒకటి, భూమిని ఏదైతే యూరియా వేసి, డిఏపి వేసి, రకరకాలుగా వేసి దాన్ని విషపూరితాన్ని చేశామో, దాన్ని విషపూరితం చేయటం కారణంగా ఎవరైతే తల్లి పాలు ఉన్నాయో తల్లి పాలు అమృతాన్ని ఇవ్వాలి బిడ్డకి. అలాంటి తల్లి అమృతాన్ని ఇవ్వట్లేదు, విషాన్ని ఇస్తూ ఉంది. ప్రతిరోజు తన బిడ్డకి విషాన్ని ఇస్తూ ఉన్నది.
కాబట్టి అమృతాన్ని ఇవ్వాలి. ఆ అమృతం కోసమే మన యొక్క తాతలు ముత్తాతలు ఎవరైతే ఉన్నారో వ్యవసాయంలో మంచి ఆదాయాన్ని తీసుకొచ్చి రెండు ఎకరాల నుంచి నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాల నుంచి ఆరు ఎకరాలు, ఆరు ఎకరాల నుంచి పది ఎకరాలు చేసి మనందరికీ ఎకరాలు ఇచ్చారు, అప్పచెప్పారు. కానీ ఈరోజు మనము ఆ పది ఎకరాలు వ్యవసాయం చేసి దాన్ని మూడు ఎకరాలకి రెండు ఎకరాలకి తీసుకొచ్చేసాము. దానికి కారణం అధికమైనటువంటి ఖర్చులు పెట్టి రాబడులు తక్కువ వచ్చి దీని కారణంగా నష్టపోతూ పొలాన్ని అమ్ముతున్నాము. కాబట్టి దీన్ని మనం దృష్టి పెట్టుకోవాలి. మన తాతలు ఏం చేసేవాళ్ళు, ఎట్లా పంట పండించారు, ఇవాళ గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందిందంటే అది కేవలం వ్యవసాయంలో వచ్చినటువంటి యొక్క ఆదాయంతోనే. ఇక్కడ పరిశ్రమలు ఏర్పడ్డాయి అంటే అది వ్యవసాయంలో వచ్చిన ఆదాయంతోనే. సినిమా ఇండస్ట్రీ డెవలప్ అయింది ఈ రోజున. ఎన్టీ రామారావు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న అక్కినేని నాగేశ్వరరావు కావచ్చు, వాళ్ళ కుటుంబాలు పెద్ద పెద్దవి. డి రామానాయుడు పెద్ద కుటుంబము, వంద ఎకరాలు ఉండేది. ఆ వంద ఎకరాల్లో ఆదాయం వచ్చేది. వచ్చిన ఆదాయం రెండు ఎకరాల వాడు మూడు ఎకరాలు కొంటే ఈ వంద ఎకరాల వాళ్ళు వెళ్ళి సినిమా ఇండస్ట్రీ పెట్టారు, ఈ వంద ఎకరాల వాళ్ళు వెళ్ళి అనేక రకాల పరిశ్రమలు పెట్టారు. దాని కారణంగా ఈ రాష్ట్రం డెవలప్ అయింది. కానీ ఈ రోజున ఒక డాక్టర్ వెళ్ళి పరిశ్రమ పెడుతున్నాడు, ఒక ఇంజనీర్ వెళ్ళి పరిశ్రమ పెడుతున్నాడు, ఒక మామూలు బిల్ల బంట్రోత్ వెళ్ళి పరిశ్రమ పెడుతున్నాడు. రాత్రనక పనగా పగలనగా ఎనగనగా ఎండనగా వాననగా తమ రక్తాన్ని మార్చి పంటలు పండించేటువంటి ఒక అన్నం అన్న అన్నం పెట్టేటువంటి రైతు ఎవరైతే ఉన్నారో ఈయన పొలాన్ని అమ్ముకుంటున్నాడు. వాళ్ళు పొలాన్ని కొంటుంటే ఈయన పొలాన్ని అమ్ముకుంటున్నాడు. దీన్ని సంతోషపడాలా మనం? మన తాత రైతు కాదా? మన నాన్న రైతు కాదా? ఒకటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఆలోచించవలసింది ఒకటి ఉన్నది. మన యొక్క బిడ్డలకు కూడా చెప్పాలి ఈ విషయాన్ని. ఏంటంటే టమాటా కానీ బజారులో రెండు రూపాయలు అయిపోతే వా ఏమి సంతోషంగా వెళ్తుంటారంటే బజారుకి పది కేజీలు తీసుకొద్దాం, ఇరవై కేజీలు తీసుకొద్దామని. అది ముప్పై కేజీలు అయితే వాహ పెరిగిపోయింది. ఈ సంతో ఈ రెండు రూపాయలు అయినప్పుడు మన తాత ఎంత బాధపడుతున్నాడు రెండు రూపాయలైన కారణంగా, మన నాన్న ఎంత బాధపడుతున్నాడు రెండు రూపాయలైన కారణంగా, ఎంత నష్టపోతున్నారు వాళ్ళు ఆలోచించరు ఎవరు కూడా. రైతు బిడ్డలమే మనం, కానీ ఆలోచించం. ఇది తగ్గిపోయిందంటే సంతోషం అంతే, పెరిగిందంటే పేపర్లన్నీ కూస్తుంటాయి, పెరిగిపోయింది పెరిగిపోయింది పెరిగిపోయింది. ఆ పేపర్లకి ఇంకో పనే లేదు, ఎలక్ట్రానిక్ మీడియాకి ఇంకో పనే లేదు. రైతులు నాశనం చేస్తుంటాయి పెరిగిపోతే. ఏం పెరిగిపోతే నాలుగు రోజులు పెంచలేరా? మీకు జీతాలు పెరిగిపోతూనే ఉన్నాయి కదా. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని bharatiya kisan sangh కూడా దేశవ్యాప్తంగా ఈ ఉగాది నుంచి ఒక నెల రోజుల పాటుగా ఏదైతే నగరాల్లో ఉండేటువంటి ఒక రైతులు ఉన్నారో, నగరాల్లో ఉన్నటువంటి యొక్క వ్యాపారస్తులు, రకరకాల కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళల్లో కూడా చైతన్యం తీసుకురావడానికి నిన్న కాదు మొన్ననే ఏడవ తేదీన విశాఖపట్నంలో ఈ భూమి పూజ కార్యక్రమం పెడితే ఆ ఊర్లో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా, పెద్ద పెద్ద కోటీశ్వరులందరూ కూడా భూమి పూజ చేయడానికి నేల మీద కూర్చున్నారు. మనం ఇంకా దాన్ని వదిలేస్తున్నాం. మనం చేయాల్సిన భూమి పూజ మనం మర్చిపోతున్నాం. అందుకనే ఈ రోజున అన్ని రకాల మట్టిని తీసుకొచ్చి ఆ భూమిని పూజ చేసి మళ్ళీ ప్రసాదంగా తీసుకువెళ్ళండి, దాన్ని మీ పొలాల్లో చల్లండి. కాబట్టి ఆ రకం ఆ యొక్క దీనికోసమే ఒక వ్యవస్థని భూమి పూజ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ రోజున గోపూజ తెలుసు మనందరికీ. గోవు మనందరికి తల్లి. ఆ గోవు మూత్రము, ఆవు మూత్రము ఈరోజు ఒక లీటరు మీరందరూ ఆశ్చర్యపోతారు, రెండు వందల యాభై రూపాయలు ఈ దేశంలో. దీన్ని అమ్మేవాడు ఎవరు అంటే, ఆవు మూత్రాన్ని అమ్మేవాడు ఎవరంటే అమెజాన్ కంపెనీ వాడు. అమెజాన్ కంపెనీలో మీరు పెట్టినట్టయితే అమెజాన్ కంపెనీలో వచ్చిన మూత్రం యొక్క ఖరీదు రెండు వందల యాభై రూపాయలు. ఏమిటంటే ఆవు మూత్రం యొక్క ఖరీదు ఎందుకని? ఆ తల్లి మనకి ఇస్తున్నట్టు ప్రతి వస్తువు కూడా దాంట్లో అనేక రకాల లాభదాయకమైనటువంటి యొక్క వ్యవస్థ ఉన్నది. అందుకని రెండు వందల యాభై రూపాయలు పెట్టి కొంటున్నాం మనం. ఆవు పేడ కేజీ రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అమెజాన్ కంపెనీలో, మన కంపెనీ కాదు, అమెరికా కంపెనీలో. మనమైతే హే అదేమొస్తుంది అర్ధ రూపాయలు వస్తుంది పావలాలు. అమెజాన్ కంపెనీలో మనమే వెళ్ళి అమెరికా వాడికి లాభాన్ని చేకూరుస్తున్నాము. కాబట్టి ఇది అర్థం కావట్లేదు ఎవరికి. కాబట్టి అలాంటి తల్లిని మనం పూజ చేసుకోవటం, తలుసుకోవటం మన ధర్మం అది. అందుకని ఇవాళ చాలా సంతోషదాయకమైన విషయం. ఇవాళ అందరూ రైతులందరూ కలిశారు, గో పూజ చేశారు, మన యొక్క భూమాతకు పూజ చేశారు. కానీ ఆ మహిళలు మాత్రమే అక్కడ ఉన్నారు, మగవాళ్ళు ఊరు లేరు అక్కడ. ఇది కూడా మంచిది కాదు. ఇది గృహప్రవేశం జరగాలంటే భార్య భర్త కలిసి చేస్తావా లేదా? మన ఇంటికాడికి వచ్చే మాత్రం కలిసి ఉండాలి. బయట సామూహికమైన కార్యక్రమం అయితే మనకేం సంబంధం లేదు, మా ఆవిడ వెళ్తుంది లేదు అనుకుంటే కాదు. అక్కడ కూడా ఇద్దరము కలిసి వెళ్ళినప్పుడే ఆ పుణ్యం మనకు లభిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. బట్ ఆ రకంగా రైతులందరము ఈ పురాతనమైన విషయాల్ని మర్చిపోయాము, పురాతనమైనటువంటి వ్యవసాయాన్ని మర్చిపోయాము. పురాతన వ్యవసాయంలో లాభాలు వచ్చిన కారణంగానే ఆ రోజు మన తాతలు కొనిపెట్టారు మనకి. ఈరోజు మనం అమ్ముతూ పోతున్నాం. ఈ యొక్క కెమికల్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ యొక్క వ్యవసాయంలో, ఆధునిక వ్యవసాయంలో మన పొలాలను అమ్ముకుంటూ ఉన్నాం. ఇది ఇది భావ్యం కాదు. అందుకోసమే అవసరమైతే మరలా ఆధునికతని మన యొక్క పూర్వ యొక్క మన తాతల యొక్క వ్యవసాయానికి జోడించి మరలా లాభాలను తీసుకురావాలి. మళ్ళీ రైతు అంటే సమాజంలో గౌరవం ఉండాలి. రైతు పిల్లవాడికి అమ్మాయిని లైన్లో నిలబెట్ట నిల నిలబడి మా అమ్మాయిని ఇస్తాం, మా అమ్మాయిని ఇస్తాం అనే స్థితికి మరలా తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయాన్ని రైతులందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. మన పిల్ల మన బిడ్డని రైతుకి ఇవ్వడానికి మనం ఇష్టపడం. ఎందుకని? మా ఇంట్లో నేనే ఇబ్బందులు పడుతున్నాను, నా కూతురు కూడా ఎందుకు ఇబ్బంది పడాలి, ఆ బిల్ల బంటవుతున్న వాడైనా సరే పర్వాలేదు, మా కూతుర్ని బాగా సాక్కుంటాడనే ఒక ఆలోచనతో మనం వెళ్తున్నాము. ఇది భావ్యం కాదు. కాబట్టి దాని గౌరవం కల్పించాలంటే మనందరం మన ఆలోచన చేయాలి. ఆ ఆలోచన చేయటం కోసమే ఈరోజు ఇంతమంది ఇక్కడ కూర్చోవటము, దీనికి ప్రధానమైనటువంటి యొక్క దీన్ని ఈ విధంగా కలపటానికి శరత్ చాలా రోజులు కష్టపడి ఉంటాడు. శరత్ కష్టపడ్డాడు కాబట్టే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మానవ జన్మ ఎత్తిన తర్వాత అది గొప్పదని మీరు అనుకుంటున్నారు. మానవ జన్మ ఎత్తిన తర్వాత అది గొప్పదేం కాదు. మానవ జన్మని సార్థకత చేసుకున్నవాడికి మాత్రమే గొప్పతనం వస్తుంది. ఎక్కడో అన్నం పెట్టినటువంటి ఒక డొక్కా సీతమ్మ గారిని ఈరోజు కూడా తలుచుకుంటున్నాం మనం, గుర్తుపెట్టుకోండి. ఎందుకని ఆ రోజు అన్నం పెట్టింది ఆవిడ. ఆవిడ చనిపోయి వంద సంవత్సరాలైనా తలుచుకుంటున్నాం ఈరోజు ఈ యొక్క కళ్యాణ మండపంలో. బట్ మనము కూడా ఇవాళ ఈ గాంధీవ రైతు ఉత్పత్తిదారుల సంఘం పెట్టారు. ఎందుకు పెట్టారు? ఏదైతే మనకు సరైన ధర రావట్లేదో ఆ ధర వచ్చే విధంగా చేయటం కోసమే ప్రభుత్వము దీన్ని ఆలోచన చేసి ఒక సంస్థను పెట్టింది. మీ మూడు వందల మంది రైతులు కలవండి, మీరు పండించిన ఉత్పత్తిని మీరే అమ్ముకోండి, మీకు కావాల్సిన యూరియా డిఏపీలు మీరే కొనుక్కోండి, తక్కువ ధరకు మీకు లభిస్తాయి. లేదు మీరు మార్కెటింగ్ చేసినట్టయితే ఎట్టయితే మూడు రూపాయలు చెరుకు ముప్పై ఐదు రూపాయలు మారుతుందో, మూడు రూపాయల చెరుకు కేజీ, కానీ దాన్ని జ్యూస్ చేస్తే కేజీ ముప్పై ఐదు రూపాయలు. ఆ జ్యూస్ కేజీ ద్వారా వచ్చే జ్యూస్ ఏదైతుందో అర లీటర్ వస్తుంది. ఆ అర లీటరు ముప్పై ఐదు రూపాయలు. ఈ రోజున మూడు రూపాయలు ఎక్కడ, ముప్పై ఐదు రూపాయలు ఎక్కడ? ఆ ముప్పై ఐదు రూపాయలు రైతుకు లభించడం కోసమే ఈ గాంధీ రైతు ఉత్పత్తిదారుల సంస్థ అనేటువంటి సంస్థని ఇక్కడ ప్రారంభించారు. తప్పనిసరిగా ఇక్కడ ఉన్న రైతులకి ఇందులో సభ్యులుగా చేరండి, రెండు వేల రూపాయలు జమ చేయండి, మీరు షేర్ హోల్డర్ అవుతారు. షేర్ హోల్డర్ అయితే మీ రెండు వేల రూపాయలని రాబోయే రెండు సంవత్సరాల్లో వాళ్ళు పదివేలు చేసి చూపించాలి. దానికోసమే దానికి చైర్మన్గా శరత్ గారు ఉన్నారు. ఎస్, ఈ గాంధీ రైతు ఉత్పత్తిదారుల సంస్థ రాబోయేటువంటి రెండు మూడు రోజుల్లో, రెండు మూడు సంవత్సరాల్లో ఈ యొక్క మార్టూరు నగరంలో, మార్టూరు మండలంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు తెచ్చుకునేటువంటి ఒక సంస్థగా తయారు కావాలని చెప్పి దానిలో డైరెక్టర్లుగా ఉన్న వాళ్ళందరినీ కూడా నేను కోరుకుంటున్నా. మీ జన్మని సార్థకత చేసుకోండి. దాన్ని యొక్క మంచిగా నా రెండు వేల రూపాయలని పదివేల రూపాయలు, రెండు వేల రూపాయలని లక్ష రూపాయలు చేసినట్టయితే అప్పుడు మీ జన్మ ధన్యమైనట్టు. కాబట్టి ఆ ధన్యము మీకు ఒక అవకాశం లభించింది. కాబట్టి డైరెక్టర్లందరూ కూడా దీన్ని ఒక అడుగు ముందుకు వేసి తప్పనిసరిగా ఈ గాంధీ రైతు ఉత్పత్తిదారుల సంఘం ఏదైతే ఉందో ఈ యొక్క మండలంలో ఒక మంచి పేరు తీసుకొచ్చే విధంగా, మార్టూరు అంటేనే ఇప్పుడు గ్రానైట్ గుర్తుకొస్తుంది, గ్రానైట్ కాదు గుర్తుకు రావాల్సింది, మార్టూరు అంటేనే ఇక్కడ కూరగాయల మార్కెట్టు, మార్టూరు అనగానే ఇక్కడ కూరగాయలు పండించే రైతులు, మార్టూరు అనగానే శనగ, మార్టూరు అనగానే మిర్చి, ఇది రావాలి.
కాబట్టి దీనికోసము ఈ యొక్క రైతు ఉత్పత్తిదారుల సంఘం కష్టపడతారని చెప్పి ఆ డైరెక్టర్లందరికీ కూడా ఆ రకమైనటువంటి యొక్క శక్తిని ఆ భూమాత ఇస్తుందని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు ప్రత్యేకమైనటువంటి యొక్క ధన్యవాదాలని ఈ యొక్క మండల గాండీవ రైతు ఉత్పత్తిదారుల సంఘానికి నాకు కల్పించినందుకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం మరొకసారి పూర్తి చేస్తాను.